శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియ ఆత్మ బంధువులారా, ఓం. మనం స్తోత్రమంజరిలో ప్రాతస్మరణం చెప్పుకుంటున్నాం. ఒకసారి శ్లోకం అందాం. ఇరవై ఒకటో శ్లోకం. ఓం ప్రాతర్భజామి మనసో వచసామగమ్యం వాచో విభాంతి నిఖిలాయదనుగ్రహేణ యం నేతి నేతి వచనై నిగమా అవోచుః తం దేవదేవమజం అచ్యుతం ఆహురగ్ర్యాః. తర్వాత మనం ఆత్మషట్కంలో ఒక శ్లోకం చెప్పుకుంటాం.
ఆత్మషట్కం. నాహం దేహో నేంద్రియాణ్యంతరంగః నాహంకారః ప్రాణవర్గో న బుద్ధిః దారాపత్య క్షేత్రవిత్తాదిదూరః సాక్షి నిత్యః ప్రత్యగాత్మా శివోహం. ఇందులో ఆత్మషట్కం అంటే ఆత్మను గురించి ఆరు శ్లోకాలు చెప్తారు ఆచార్యుల వారు. నాహం దేహో నేంద్రియాని అంతరంగ, నేను దేహము కాదు, ఇంద్రియాలు కాదు, అంతఃకరణం కూడా కాదు. నాహంకార ప్రాణవర్గో నా బుద్ధి, అహంకారం నేను కాదు, తర్వాత ప్రాణం కాదు, తర్వాత బుద్ధి కూడా నేను కాదు. దారాపత్య క్షేత్ర విత్తాది దురహ, దార అంటే భార్య పిల్లలు ఇవంతా కూడా నేను కాదు. క్షేత్ర విత్తాది దురహ, క్షేత్రం భూములు బుట్రలు సంపదలు అవి, ధనము ధాన్యము వస్ విత్తము ధనము ఇవన్నీ కూడా నేను కాదు. మరి నేనెవరు? సాక్షి. సాక్షి నిత్య ప్రత్యేగాత్మ శివోహం అని చెప్పారు. సరే, అది వివరణ మనం అవంతా ఆ వివరణ మనం ఆటోమేటిక్గా మనం చేసుకుంటూ ఉంటే వస్తాయి, అవి మీకు అర్థమవుతాయి. సరే, ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ప్రాతర్భజామి మనసో వచసామగమ్యం వాచో విభాంతి నిఖిల యదనుగ్రహేణ. ప్రాతర్భజామి అది కొద్దిగా చెప్పుకున్నాం. మనస్సు చేత వాక్కుల చేత తెలియబడనిది, మనసో వచస అగమ్యం తెలియబడనిది, వాచో విభాంతి నిఖిల యదనుగ్రహేణ, ఇవిటి చేత తెలియదు కానీ ఇవి దాని చేత పనిచేస్తాయి. ఏది? వాక్కులు, మనస్. సరే, ఇప్పుడు అది ఉందా లేదా అంటే ఉంది. ఉందని నువ్వు ఎట్లా చెప్తావు అంటే, ఇప్పుడు ఆత్మ అండి, నా నా అనుభవం అండి, నేను చెప్తానండి అని చెప్పారని అనుకోండి, దాన్ని తీసుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఆత్మ ఏమంటే మనం ఒక ఒక ఫ్రీగా మాట్లాడుకుందాం. ఆత్మ అంటే మీరేమనుకుంటారు? ఉందనుకుంటారా లేదనుకుంటారా? ఉందనుకుంటారు. ఉందనుకుంటే మీకు ఎట్లా తెలుసు ఉందని? అంటే మీ మీరేమన్నా చూసినారా? చూడలేదు. మరి ఆత్మ అని ఎందుకంటున్నారు?
అది లేకపోతే
లేదు. సరే అని మీకు ఎట్లా తెలుసు?
ఈ కదిలే బొమ్మని కదిలించే
అంటే ఆత్మ అనేది ఒకటి ఉందని, ఆ ఆత్మ వలననే సర్వము నిలబడి ఉందని మనకు పెద్దోళ్ళు మహాత్ములు చెప్పారు. పెద్దోళ్ళు మహాత్ములు చెప్పారు. పైగా అందరూ సృష్టిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు ఏం చేస్తున్నారంటే దేవుడని, దేవుణ్ణి ఏదో ఒక రకంగా నమ్ముతున్నారు. ఏదో కొంతమంది తప్పించి ఈ నాస్తికులు, తర్వాత హేతువాదులు, వీళ్ళు తప్పించి మిగతా వాళ్ళందరూ కూడా ఆత్మస్వరూపం ఉందని చెప్తున్నారు. ఇప్పుడు అంతేకాకుండా ఆత్మ ఉంది అని అంటే ఇప్పుడు దేవుణ్ణి కూడా వీళ్ళు పూజ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ముస్లింలు తీసుకున్నా, క్రైస్తవులు తీసుకున్నా, జైనులు తీసుకున్నా, బౌద్ధులు తీసుకున్నా, హిందువులు తీసుకున్నా, ఎవరు తీసుకున్నా వీళ్ళందరూ ఏంటంటే ఏదో ఒక విధానాన్ని పట్టుకొని భగవంతుడు ఉన్నాడు అనేటువంటిది వాళ్ళందరూ చెప్తున్నారు. ఇప్పుడు ఆ భగవంతుడు ఆత్మ అని ఇప్పుడు ఇక్కడ మనం విచారణ చేస్తున్నాం, అంతే కదా? ఆ భగవంతుడే ఆత్మ అని. సరే, ఆ ఆత్మ ఎట్లుంటుంది?
ఆకారం లేదు, రూపం లేదు,
రూపం లేదని నీకు ఎవరు చెప్పినారు?
ఆకారం లేదు, రూపం లేదు, రూపం లేదు.
నిర్గుణ నిరాకార నిర్మల నిరంజనుడు అనుకుంటున్నారు. వేదాల్లో చెప్పడం వల్ల తెలుసు. వేదాల్లో చెప్పడం
అది ఆత్మ అనేటువంటిది మనకు ఎట్లంటే మనంతట మనం నిర్ణయం చేసేది కాదు. పైగా ఆ విషయం ఏంటంటే దానికి సంబంధించి ఆ ఆత్మస్వరూపం అనేటువంటి దాన్ని మనంతట మనం మనంతట మనం అనుకుండేది కాదు. వేదము ఉపనిషత్ వేదము ఉపనిషత్తు ఎట్లా చెప్పిందో అట్లా తెలుసుకోవాల ఆత్మస్వరూపాన్ని. అంతేగాని మనంతట మనం మనంతట మనం ఊహించుకుండేదానికో లేదా నా అనుభవం అని చెప్పుటయో అలా చేస్తే దానిని అంగీకరించవలసిన పని లేదు, అంగీకరించాల్సిన పని లేదు. ఆత్మస్వరూపము కొంతమంది ఏమంటారు, భ్రూమధ్యములో చూడు అంటారు. ఇంకొంతమంది ఏమంటారు, సహస్రారంలో వాటి నుంచి విడిచిపెట్టాలంటారు. ఇంకొంతమంది ఏమంటారు, రూపాన్ని చూడు అంటారు. ఇంకొంతమంది ఏమంటారు, అర్ధచంద్రాకారంగా చూడు అంటారు. ఇంకొంతమంది ఏమంటారు, బిందువు రూపంగా చూడు అంటారు. ఇంకొంతమంది ఏమంటారు, తేజస్సు రూపంగా చూడు అని అంటారు, జ్యోతి రూపంలో చూడు అంటారు. దీంట్లో ఏది నమ్మాలి ఇప్పుడు? అర్థమవుతుందా? అందుకే ఇప్పుడు ఆచార్యులు వారు ఏమంటున్నారు, ప్రాతర్భజామి, నేను ప్రాతః అంటే అనాత్మస్వరూపము నుండి ఆత్మస్వరూపములో ప్రవేశించేటువంటి వాడు, అజ్ఞానము నుండి విజ్ఞానములోకి ప్రవేశించేటువంటి వాడు ఆత్మస్వరూపాన్ని గురించి అతను భజ అంటే అతను భావిస్తున్నాడు. ఎలా భావిస్తున్నాడు అంటే ఇప్పుడు దాన్ని చెప్తున్నాడు. అది వాక్కుల చేత కానీ మనసు చేత కానీ చెప్పేదానికి వీలు కాదు. వాక్కులు మనస్సు పనిచేసేదానికి అదే కారణమవుతా ఉంది. పైగా పైగా అదెటువంటిదంటే ఎం నేతి నేతి వచనై నిగమ అవోచు. అది ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు అని అంటూ నిగమ, నిగమం అంటే వేదం, వేదము అవోచుహు చెప్పలేకపోతుంది లాస్ట్కి, అది చెప్పలేకపోతూ ఉన్నది. సరే, ఇప్పుడు అది చెప్పలేకపోతుంది కదా, మరి చెప్పలేకపోతూ ఉండేదాన్ని మరి ఎలా తెలుసుకోవాలి అంటే ఒక సూచన సూచన అయితే చేస్తూ ఉన్నది. ఇప్పుడు వీళ్ళందరూ చెప్తున్నారుగా, వీళ్ళందరూ ఇప్పుడు ఏమన్నారు, దేవుడు రూపంగా కలిగిన వాడని కొంతమంది అన్నారు, ఇంకొంతమంది మీరే చెప్పినారుగా జ్యోతి రూపం అని మీరు కొంతమంది అన్నారు, కొంతమంది బిందువు అన్నారు, కొంతమంది హృదయములో కనిపిస్తుందన్నారు, కొంతమంది భూమధ్యంలో కనిపిస్తుందన్నారు, కొంతమంది సహస్రారం అన్నారు, ఇంకొంతమంది ఆజ్ఞాచక్రం అన్నారు, ఇంకొంతమంది కుండలిని శక్తి అని అన్నారు. ఇట్లా రకరకాలుగా అందరూ చెప్తున్నారు కదా. అంటే వాటన్నింటికీ ఒక ఆధారం ఉంటుంది. వాళ్ళు మాట్లాడుతూ ఉండేదంతా ఆధారంతో మాట్లాడుతూ ఉన్నారు, ఏం ఆధారం లేకుండా వాళ్ళు మాట్లాడడం లేదు.
ఇప్పుడు దానిలో ఆధారాలను తీసుకుని మనం ఏం చేయాలంటే మనం ఒకటొకటే విశ్లేషణ చేయాలి. ఒకటొకటే విశ్లేషణ చేసి ఇప్పుడు ఏది ఆత్మస్వరూపం అనేటువంటి దానికి మనం ఒక ఒక స్థాయికి రావాలి. అంటే ఒక స్థాయి కంటే నువ్వు శాస్త్రము ఇక్కడికి వచ్చి నిలిపింది కాబట్టి ఇది ఆత్మ అనేది నిర్ధారణ. సీతమ్మను రామచంద్రుల వారు వనవాసానికి వెళ్ళారుగా. రామచంద్రుడు ఎలా ఉన్నాడు ఇప్పుడు? రాజు మాదిరి ఉన్నాడా?
ఏ నాన్న ఏంటక్క?
ఆయన రాజే కానీ ఇప్పుడు ఎలా ఉన్నాడు? ఒక మునివేషంలో ఉన్నాడు, మునిగా ఉన్నాడు, జడలు జడలు కట్టుకున్నాడు, నార వస్త్రాలు ధరించున్నాడు. అయితే ఇప్పుడు ఆశ్రమంలో ఉన్నాడు. ఇప్పుడు కొంతమంది మహర్షులతో అందరితో కూడా కలిసి ఉన్నాడు అక్కడ. అంటే ఇప్పుడు పోతూ ఉంటాడుగా, ఏదో ఒక పంచవటిలో ఉన్నాడు, అక్కడ ఉండే ఆశ్రమానికి వెళ్ళాడు. ఆశ్రమంలో ఉండే మునులందరూ చేరు ఉంటే అక్కడ వెళ్ళి కూర్చొని ఉన్నాడు. ఇప్పుడు వేరే ఆశ్రమంలో నుంచి కూడా వచ్చారు కొంతమంది రామచంద్రుల వారిని చూడ్డానికి. సరే, అప్పుడు వీళ్ళంతా వచ్చారు, అక్కడ కూర్చున్నారు, అందరూ బాగానే ఉంది. ఇంకా అమ్మగారులు కూడా వస్తారుగా. అమ్మగారులు కూడా వచ్చినప్పుడు ఏం చేస్తారంటే సీతమ్మ దగ్గరకు వచ్చినారు. సీతమ్మ దగ్గరకు వచ్చి సీతమ్మ గారిని అడుగుతున్నారు, రామచంద్రుల వారిని ఎవరిని నియమించుడాల? రామచంద్రుల వారు ఎవరు అక్కడ? మునివేషధారి కరెక్ట్. ఆడుండేది ఆడుండేది ఎవరు? అందరూ మునిలే కదా, అందరూ మునిలే కదా, ఎట్లా రాముని చూడాలా? అప్పుడేం చేశారంటే వీళ్ళు వీళ్ళు మొదలు పెట్టారు. ఈ ఫస్ట్ లైన్లో కూర్చున్నాడే ఆయన కాదు, మళ్ళీ రెండో కాదు, మూడు కాదు, ఇట్లా చెప్పుకుంటూ చూపించుకుంటూ వచ్చినారు. కాదు కాదు కాదు. రాముని దగ్గరికి వచ్చింది ఏళ్ళు ఇట్లా. అప్పుడు
ఏమీ చెప్పకూడదు.
అంతే నిలిచిపోయింది. ఇట్లా అని అనలా, ఇప్పుడు కాదు అని అనలేదు. కాదు అని అనలేదంటే అవునని అర్థం, అవునా? అంటే ఇప్పుడు చెప్పకనే చెప్పింది. అయితే ఇంతవరకు ఏం చేసింది? కాదనిందిగా.
కాదనిందిగా. ఆ కాదని వాటిని తొలగించాలిగా. వాటిని తొలగించకపోతే నువ్వు రాముల వారిని ఎలా దర్శించడం కదా?
సందేహంలోనే ఉంటారు.
రాముల వారిని కరెక్ట్గా గుర్తించి కదా దర్శించాలా. అలాగే ఇప్పుడు వీళ్ళందరినీ ఏం చేయాలా? వీళ్ళను కూడా గుర్తించి వీళ్ళను విడిచిపెట్టాలి.
తొలగించాలి.
అలాగే ఇక్కడ కూడా ఏంటంటే ఆత్మ కానిది ఏదో దానిని గుర్తించాలి. శంకర జయంతి రోజు కూడా మనం చెప్పుకునేది ఏంటంటే ఆత్మతత్వాన్ని పట్టుకునేది ఏమి లేదు, ఎందుకంటే ఆత్మతత్వం ఆల్రెడీ ఉన్నదే. అది బ్రహ్మ సాక్షాత్కారము చేతనే మోక్షం. మోక్షం అంటే బ్రహ్మ సాక్షాత్కారం. దాన్ని ఇంక నువ్వేమీ సృష్టించాల్సిన పనిలా, చేయాల్సిన పనిలా. మనం చేయాల్సింది ఏంది?
గుర్తించడం,
ఆత్మస్వరూపము కానిదేదో దాన్ని తొలగించడమే. విగ్రహం రాయిలో విగ్రహము కాని దానిని తొలగించుటయే.
తొలగించడం
అలాగే ఇక్కడ కూడా ఏది ఏది ఆత్మస్వరూపము కాదో దానిని దానిని గుర్తించుట, తొలగించుట.
తీసేయాలి.
అయితే అందరూ ఈ పని చేస్తారా అంటే అందరూ ఈ పని చేయరు. అయితే అందరూ ఈ పని చేయకపోతే ఇప్పుడు అందరికీ ఇది సంబంధించినది కాదా? అందరికీ సంబంధించినదే. వాళ్ళు ఇప్పుడు చేయలేదు, వాళ్ళు ఎప్పుడో చేస్తారు. ఎప్పుడైనా సరే, ఎంత కాలానికైనా సరే వాళ్ళు కూడా ఇది చేస్తేనే వాళ్ళు కూడా బ్రహ్మ సాక్షాత్కారం, బ్రహ్మ సాక్షాత్కారం అయితేనే మోక్షం. అయితే భగవంతుణ్ణి మేము ఆశ్రయిస్తున్నాం కదా, భగవంతుడే మాకు ఆశ్రయమనంటే నువ్వు భగవంతుణ్ణి ఆశ్రయించినా భగవంతుడు కూడా ఏం చేయాలి? భగవంతుడు కూడా నీకు ఈ ఆత్మజ్ఞానమును, బ్రహ్మ సాక్షాత్కారమును కలిగే మార్గాన్ని నీకు చూపించి, తేషాం సతతయుక్తానాం భజతాం ప్రీతిపూర్వకం దదామి బుద్ధియోగం తం ఏన మాం ఉపయాంతి తే. ఎవడైతే నన్ను ఆశ్రయించినాడో, ఈ సౌండ్ ఏమైనా ఎక్కువగా ఉంది, ఇది సరిపోయిందా? సరే. అంటే ఎవడైతే నన్ను ఆశ్రయించాడో వాడికి నేనేం చేస్తాను? దదామి బుద్ధియోగం, బుద్ధియోగమును నేను వాళ్లకు ప్రసాదిస్తాను. అంటే మీ బుద్ధియోగం అని అంటే ఏమి? నేను ఆత్మసాక్షాత్కారము ఎట్లా తెలుసుకోవాలి? ఆత్మస్వరూపం ఏంటి? నువ్వు నా దగ్గరకు వచ్చినావు, నేను ఇప్పుడు ఏం చేస్తాను? నీకు నీకు మార్గం చూపిస్తా. ఆత్మతత్వాన్ని ఎవరు విచారం చేస్తున్నారో ఆటికి పంపిస్తాను.
అప్పుడు నీకేమవుతావు? నువ్వు ఆత్మతత్వాన్ని అక్కడ విచారం చేసి నువ్వు ఆత్మతత్వాన్ని తెలుసుకుంటావు. అంటే భగవంతుడు చేశాడు కాదు, చూపించాడు కాదు, దారి చూపించాడు.
దారి చూపించారు.
అందుకొరకు మనం ఏం చేయాలంటే భగవంతుణ్ణి ఆశ్రయించాలి. భగవంతుణ్ణి ఆశ్రయించిన తర్వాత నువ్వు ఈ స్థాయికి వచ్చేసినావు. ఈ స్థాయికి వచ్చేసిన తర్వాత కృతజ్ఞతపూర్వకంగా ఉంటాం భగవంతుని యందు. భగవంతుని యందు కృతజ్ఞత, కృతజ్ఞత కాదు, కృతజ్ఞత అంటే అది కూడా ఏంటంటే దాన్ని దాన్ని కూడా మళ్ళా చెప్తాను. అది కూడా ఎంతవరకు అంటే బ్రహ్మ సాక్షాత్కారం పొందిన తర్వాత ఇంకా ఏమీ ఉండదు. అప్పుడు ఇంకా కృతజ్ఞత లేదు, ఇంకేమీ లేదు. అది అది మళ్ళా దాటిపోతుంది,
అంతా తెలుసుకుంటాడు కాబట్టి తనకు తానుగానే
మళ్ళీ అంతే, ఇంకేముండదు ఇంకా మళ్ళీ. సరే, ఇప్పుడు మనము దాంట్లో మొదలుపెట్టి నాస్తికవాదాన్ని చూసినాం మనం. నాస్తికవాదాన్ని ఇక్కడ మనం బాగా బాగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మనము ఎవరిని నిందించుట లేదు. ఎవరైనా నిందిస్తున్నామా ఇక్కడ ఏమన్నా? ఆత్మానాత్మ విచారణ, దీన్ని ఏమంటారంటే ఆత్మానాత్మ విచారణలో ఇది ఒక దాన్ని ఏమంటారంటే బ్రహ్మ సాక్షాత్కార మార్గంలో ఆత్మాన్వేషణ. ఆత్మాన్వేషణ ఆత్మాన్వేషణ అంటే ఆత్మస్వరూపము ఏది
వెతకడం.
వెతుకుట, దీన్ని బ్రహ్మ సాక్షాత్కార అన్వేషణ అని అంటారు. ఇప్పుడు చూడండి, పొద్దున్నే మన మనోనాశం గురించి వస్తా ఉంది, వచ్చింది టాపిక్. ఇప్పుడేమో ఎం నేతి నేతి వచనైర్నిగమా అని వచ్చింది, ఏది కాదో అనే దాన్ని తొలగించాలని వచ్చింది. ఇప్పుడు భగవద్గీతలో ఏమో ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాహ అనేటువంటి శ్లోకం వచ్చింది. తేషాం అహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్. అన్ని టాపిక్స్ అంతా ఎట్లున్నాయంటే ఒకదానికి ఒకదానికి రిలేటెడ్ ఇవన్నీ. అది వేరే ఇది వేరే ఇంకోటి వేరే అనేంత ఏముండదు. కానీ మనకేంటంటే కరెక్ట్గా వీటికి సరిపోతూ వస్తున్నది వీటన్నింటికి. సరే, ఇప్పుడు ఇక్కడ చార్వాకుల గురించి తెలుసుకున్నాం. వాళ్ళు ఇంకా ఒకటి ఏమంటారంటే వాళ్ళు రుణం కృత్వా ఘృతం పీత్వా. ఎందుకంటే చార్వాకులు ఏంటంటే మనిషి చనిపోయిన తర్వాత మళ్ళీ వాడు పుట్టేది ఉండదు కదా, కాబట్టి ఉండేటంత వరకు బాగా అనుభవించాలి. ఇదే పురుషార్థం. ధర్మార్థ కామ మోక్షాలు అనేటువంటివన్నీ ఇప్పుడు ధర్మార్థ కామ మోక్షాలు ఇవంతా ఉండే చూడండి, వీటన్నింటినీ అధిగమించి ఇప్పుడు ఇప్పుడు ఏం మనం చేస్తున్నాం? ఆత్మ ఆత్మ విచారణ, అనాత్మ విచారణ కూడా కాదు, ఆత్మ విచారణ లేక వచ్చినాం. ఆత్మానాత్మ విచారణలో కూడా ఆత్మ విచారణ, ఆత్మాన్వేషణ. ఆత్మాన్వేషణ అంటే ఇప్పుడు ధర్మము, అధర్మము, అర్థము, కామము ఇవి ఉన్నాయడా, ఈ ఇవన్నింటినీ దాటుకొని వచ్చేసాడు. ఎప్పుడో ఎక్కడో కిందుంది, కింద ఉందని అంటే ఇంకా మళ్ళీ దాని గురించి ఈడొచ్చి పట్టుకొని మళ్ళీ దేవుని దగ్గరకు వచ్చి నేను ధర్మార్థ కామ మోక్ష పురుషార్థ సిద్ధ్యర్థమని ఇక్కడ చెప్పుకునేటువంటి స్థితి ఉండదు వీడికి. వీడికి ఎందుకంటే వీడి వీడి స్థితి మారిందిగా, మానసిక పరిపక్వత మారిందిగా. కాబట్టి మానసిక పరిపక్వత మాని మారి ఉత్కృష్టమైన స్థాయికి వచ్చినటువంటి వాడు చేసే విచారణ. అందుకని మనుష్యానాం సహస్రేషు కశ్చిద్యతతే, ఎవరో ఒకడే విచారణ చేస్తారు కానీ అందరూ ఈ విచారణ చెయ్యరు. సరే, ఇప్పుడంటే రుణం కృత్వ, మనం బ్రతుకున్నంత వరకు బాగుండాలండి. చచ్చిపోయిన తర్వాత మళ్ళీ పుడతామో పుట్టమో తెలీదు, అది పుడతామనేటువంటి గ్యారంటీ ఇట్లా మాటలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు లేదా? కొల్లలుగా ఉన్నారు మనుషులు. అందువలన వాళ్ళను చార్వాక సిద్ధాంతంలో కట్టాయి, చార్వాక సిద్ధాంతంలో కట్టాయి. ఈ చార్వాకులుగా ఉండేటువంటి వాళ్ళు ఇదే మాట్లాడతారు. ఏమిటి, నువ్వు చనిపోయిన తర్వాత తిరిగి పుట్టవు, కాబట్టి ఇప్పుడే అనుభవించు, ఇదే పురుషార్థం.
ఇప్పుడే అనుభవించేయాలి.
ధర్మము, అర్థము, కామము ఇవంతా ఏమీ లేవు వాళ్ళ దృష్టిలో. కాబట్టి
పాపము పుణ్యం కూడా లేదా స్వామి?
పాపము పుణ్యం కూడా వాళ్ళకి లేదు,
అంతే
వాళ్ళకి లేదు.
ఏమైనా అనుభవించు.
అందుకే కదా రుణం చేయి. నీ దగ్గర డబ్బులు లేదని అనుకో, అడుగు, పెద్ద సేట్లు ఉంటారు మన వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు అడిగితే ఇస్తారు. రూపాయి వడ్డీ అంటే ఎవరు అనుకో,
రెండు రూపాయలకి ఇస్తారు.
రెండు రూపాయలు అంటే కూడా ఎవరు, ఐదు రూపాయలు చెప్పు, ఐదు రూపాయలు చెప్పి
ఐదు రూపాయలు ఏముంది, తిని అనుభవించడమే పని.
ఫస్ట్ నెలలో వాళ్ళే పట్టుకుంటారు, పట్టుకోనిలే. రెండో నెలలో ఈ కొద్దిగా ఈ మళ్ళా మళ్ళీ నీ పని నువ్వు చెయ్యి, వాడు తిరుక్కుంటూ ఉంటాడు. వేరే వాడు ఇస్తామన్నాడు, అయ్యా వస్తామనింది వస్తాను ఇస్తాను అని అంటావు, అంతే తిప్పుతానే ఉంటావు. ఇది ఇట్లా చేస్తే ఇట్లా ఇట్లా చేయమంటారన్నమాట వాళ్ళు. కాబట్టి దేనికైనా పర్లేదు.
మా మా తమ్ముడు బెంగళూరులో వీళ్ళ కంపెనీలోనే ఆఫీసులో పనిచేసేవాడు ఒకడు ఉన్నాడు. ఒక రెండు లక్షల డబ్బులు అడిగాడు. పక్కింట్లో ఉండేవాడు కదా, పాపం మంచోడు కదా, బాగానే ఉన్నారు కదా, ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అంతా కలిసి తిరిగేవాళ్ళు. రెండు లక్షలు ఇచ్చాడు. శాలరీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇస్తాము అని ఏదో చెప్పినాడు. శాలరీ వస్తానే ఉంది, ఇస్తానని అడిగితే వేరే వాళ్ళను ఈ ఇతని ముందర వేరే వాళ్ళని పట్టుకొని కొట్టినాడు. ఇతని ముందర వేరే వాళ్ళని పట్టుకొని కొట్టినాడు. వీడేం చేస్తాడు?
అదొక టెక్నిక్.
అదొక టెక్నిక్.
అడిగితే ఆడనే కొట్టాడు కదా, నన్ను కదా, నన్ను కూడా కొడతాడు. అడగకపోవడం బెటర్ అంటాడు.
అడిగితే ఇస్తాం సార్, ఇస్తాం సార్ అంతే. ఏం చేస్తాడు?
ఇస్తానంటే తెచ్చుకుంటాను.
ఇప్పుడు మనసులో వానికి నేను రెండు లక్షలు ఇచ్చినాను, వాడు ఇయ్యలేదు ఇయ్యలేదు ఇయ్యలేదని బాధపడుకుంటూ కూర్చోవడమే, ఇంతే. వాడికి ఏమి ఇబ్బంది ఉండదు, ఇచ్చినోనికే ఇబ్బంది అయ్యి మానసికంగా క్షోభపడుతూ వీడు ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇప్పుడు దీన్ని ఏమన్నారంటే కృత విప్రనాశం. ఇప్పుడు వీడు తిరిగి వాడు పుట్టలేదు అని అనుకోండి, పాపం చేసి వీ వీడి దగ్గర డబ్బులు తీసుకొని వీడు అనుభవించాడుగా, వానికి బాధ పెట్టాడుగా, దీన్ని వీడు అనుభవించాలన్నా వద్దా? అనుభవించాలిగా. వీడు ఒకవేళ మరు జన్మగన లేకపోతే
మరి అది అనుభవించడానికి ఛాన్స్
ఎలా అనుభవిస్తాడు?
వీడు అనుభవించేది ఉండదు కదా. వీడు అనుభవించేది లేకపోతే ఇంకా దేవుడు ఎందుకు ఉండేది?
ఖచ్చితంగా ఉంటుంది.
కాబట్టి దేవుడు ఉన్నాడు. పైగా ఏంటంటే మనం చూస్తున్నాం లోకంలో, ఇదో చూడండి, ఈ పురుగులన్నీ కూడా ఎన్ని వచ్చినాయి.
ఆయన వస్తాయి
ఈ పురుగులన్నీ వచ్చినాయంటే ఈ పురుగుల జీవితం అంతా ఎంత? గంటల కాలం,
కొన్ని గంటలు.
రెక్కలు ఊడిపోయినంతసేపు.
గంటల్లో ఉంటుంది. మరి ఇవి కూడా జన్మే కదా, దీన్ని కూడా ప్రారబ్ధమే. మరి ఇటువంటి ప్రారబ్ధాలన్నీ అనుభవిస్తున్నాగా, ఎన్ని చూస్తున్నాం మనం ఇటువంటివంతా ఈ ప్రారబ్ధాలు. మళ్ళీ దాంట్లో మనుషుల్లోనే అందరూ ఒకటి రకంగా ఉన్నారా? ఒకే గర్భంలో ఐదు మంది పుడితే ఐదు మంది ఐదు రకాలుగా ఉంటారు. చూడండి ఎట్లా ఉందో. మరి ఐదు మంది ఐదు రకాలుగా ఉన్నారంటే కారణం వాళ్ళ కర్మ. కర్మ చేస్తున్నారుగా, కర్మ చేస్తున్నారు కాబట్టి అంటే కాబట్టి కర్మ ఉంది, అనుభవించడం ఖచ్చితంగా ఉంది, లేకుండా లేదు. కాబట్టి చార్వాక సిద్ధాంతం తప్పు. దాన్ని ఇప్పుడు మనం విడిచిపెట్టాలని వద్దా? అంటే మనం ఆచరించేదానికి వాళ్ళని తెలుసుకుని, వాళ్ళని గురించి తెలుసుకుని ఆ పద్ధతిలో మనం వెళ్ళకూడదు. నిర్ణయం ఏందిగా అది. అందువలన వాళ్ళను వారుగా పెడతాం.
అవి తెలియదా ఇప్పుడు మనకి? తెలుసు. డబ్బులు తీసుకుంటే ఇచ్చేది తెలుసా తెలీదా? తెలుసు. అంటే ఇప్పుడు మనం అటువంటి పని మనం చేయకూడదు, మనం ఇతరులను ఇబ్బంది పెట్టుట చేయకూడదు, ధర్మబద్ధంగా ఉండాలి అనేటువంటిది ఇక్కడ వస్తుంది. సరే, ఆటకైపోయింది. ఆ తర్వాత ఇంద్రియాత్మవాదులని ఇంకొకరు ఉన్నారు. వీడు చార్వాకవాదుల తర్వాత ఇంద్రియాత్మవాదులు అంటే ఏంటంటే ఇంద్రియములే ఆత్మ అంటాడు. ఎందుకంటే ప్రపంచంలో ఉండే విషయాలన్నింటినీ చూస్తుంటది ఏంటివి?
ఇంద్రియాలు
ఇంద్రియాలు.
చేసేది అదే, చెప్పేది అదే.
అనుభవించేది ఇంద్రియాలతో అనుభవిస్తున్నావు,
చూసేది
చెప్పేది
చూసేది ఇంద్రియాలతో అనుభవిస్తున్నావు. అంటే ఇప్పుడు విషయాలు, ఇప్పుడు రూపం ఉందండి, రూపం ఉందని రూపం ఉంది, ఆ రూపాన్ని చూస్తూ ఉండేది కన్ను. అంటే నీ దగ్గర కన్ను ఉంది, కన్నుకు సంబంధించిన విషయం రూపం ఉంది, అవునా? ఇప్పుడు రూపాలన్నీ వచ్చేసినా, చెవు ఉంది, శబ్దాలు వచ్చేసినాయా? అంటే శబ్దాలను అనుభవించే చెవి, రూపములను చూచే కన్ను ఉందిగా.
చూసే
ఇంకిట్లాగే ఇవన్నీ, నాలుక రుచిని చూసేది, ముక్కు వాసన చూసేది, చర్మం స్పర్శను చూసేది, ఇంకా మిగిలినవన్నీ కూడా ఇంక అట్లాగే వస్తుంది. నాలుకతో అనుభవించేది, ఈ ఇవన్నీ వచ్చేసినాయి. ఇంకా ఇంకా కూడా ఇంకా అన్నీ తీసుకుంటే ఇవన్నీ అనుభవించడం జరుగుతుంది. కాబట్టి ఏంటి, శరీరం అనేటువంటిది పోతుంది కానీ ఇంద్రియములే ఆత్మ అంటాడు వీడు. ఇంద్రియాల చేత కదా మేము అనుభవిస్తున్నాం,
శరీరం పోతుందన్నప్పుడు ఇంద్రియాలు కూడా పోయినట్టే కదా.
పోతే పోనీ.
కానీ వాళ్ళకి అనుభవిస్తాం కాబట్టి అదే మెయిన్.
ఇప్పుడు వాళ్ళ శరీరం ఆత్మ అని అంగీకరించలేదు వీళ్ళు, వీళ్ళు ఇంద్రియాల ఆత్మ అని అంగీకరిస్తున్నారు వీళ్ళు. వాడికంటే కొంచెం బెటర్ కదా వీడు, శరీరం కంటే. శరీరం జడము అనే స్థితికి వీడు వచ్చి శరీరాన్ని ఈ ఇంద్రియాలు అనుభవిస్తున్నాయి కాబట్టి ఇంద్రియాల ఆత్మ అని అంటున్నాడు.
ఇంద్రియాల ఆత్మ అంటే ఆత్మ అనేది కనిపించేది కాదు కాబట్టి ఇంద్రియాల ఆత్మ ఎలాగవుతుంది? అవుతుంది.
అంటే వాళ్ళ సిద్ధాంతం అది.
ఇంద్రియాలు కూడా ఇప్పుడు తర్వాత లైన్ ఉంది ఇంకా, తం దేవదేవమ.